మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్, భారత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్.
ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరపున బాధా హృదయంతో మరి కాంగ్రెస్ పార్టీకి దేశానికి వన్నె తెచ్చిన మహానుభావుడు, చిరస్మరణీయంగా చరిత్ర పుటల్లో నిలిచిపోయే వ్యక్తి. ఈరోజు పేదవాడు రెండు పూటలు అన్నం తింటున్నాడంటే ఆహార భద్రత, పనికార పథకం తెచ్చిన రూపశిల్ప శిల్పకళి ఆయన మన్మోహన్ సింగ్ గారు. మరి వారి మరణం కాంగ్రెస్ పార్టీకి మరి దేశానికి తీరని లోటు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఫైనాన్స్ మినిస్టర్గా బడ్జెట్ ప్రవేశపెట్టి ఈరోజు ఎందరినో ఆర్థిక సంస్కరణలను తీసి బయటకు తీసుకొచ్చి ఎన్నో ప్రైవేట్ కంపెనీలను ఈరోజు ఒక యువత టెక్నాలజీలో కానీ పేదవాడు ఈరోజు బతుకుతున్నాడు, ఎందరినో దారిద్ర్య రేఖ నుంచి బయటకు తీసుకొచ్చిన మహానుభావుడు, చరిత్ర పుటలో నిలిచిపోయే వ్యక్తి. రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ఢిల్లీ ఎయిమ్స్ హాస్పిటల్లో చనిపోవడం మరి గాంధారి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులు అర్పిస్తూ ఆ ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.